ఇంతకీ TV9 cross fire లో వసంత కృష్ణ ప్రసాద్ ఉద్దేశించి జోగి రమేష్ ఏమన్నారు ఇప్పుడు చూద్దాం.
కృష్ణప్రసాద్ అనే వ్యక్తి నోరు తెరిస్తే అబద్ధం.
మీ నియోజకవర్గం ఏది? ఇందాక మీరు అంటున్నారు కదా, ఎందుకు మీ నియోజకవర్గం ఏది?
సార్ నేను పుట్టింది మాత్రం ఇబ్రహీంపట్నం సార్, మైలవరం గడ్డ. నన్ను మాత్రం రాజశేఖర రెడ్డి గారు పెడన పంపించారు, అక్కడ గెలిచాను. మళ్ళీ అగైన్ జగన్ గారు మళ్ళీ పెడన పంపించారు, అక్కడ గెలిచాను. ఒక్కటి మాత్రం వాస్తవం సార్, నేను ఎవ్వరికి అన్యాయం చేయలే. కృష్ణప్రసాద్ ఆఖరికి కృష్ణప్రసాద్ కూడా,
కృష్ణప్రసాద్ని పార్టీలో నుంచి ఎల్లగొట్టే వరకు మీరు కష్టపడినట్టున్నారు, ఆయన వెళ్ళి తెలుగుదేశం పార్టీలో చేరే వరకు. ఎందుకు అని అంటే మీరు పెడనలో గెలుస్తూ వచ్చారు, మైలవరాన్ని మీకో మీ కొడుక్కో మీ బాబాయ్కో మీ తమ్ముడికో ఎవరొకరికి కావాలని గట్టిగా పట్టుబట్టడం వల్లే కదా అదంతా జరిగింది.
అసలు కృష్ణప్రసాద్కి ఎమ్మెల్యే అనే భిక్ష పెట్టింది ఎవరు సార్?
కృష్ణా జిల్లాలో ఉన్న 2-3 నియోజకవర్గాలు నా అడ్డా అని చెప్పి మీరు ఎందుకు చెప్పుకునే పరిస్థితి వస్తుంది?
అసలు నేను పుట్టి పెరిగింది ఇబ్రహీంపట్నం సార్. నేను ఎక్కడా కూడా ఎవరికి కూడా అన్యాయం చేయలే. కృష్ణప్రసాద్కి సీట్ ఇస్తానని చెప్పి మా లీడర్ చెప్తే హారతగా పెట్టి ఇచ్చి ఆయన్ని గెలుపుకి బ్రహ్మాండంగా నా కుటుంబం మొత్తం, నేను ఒక్కనే వెళ్ళా మళ్ళీ పెడన, నేను ఒక్కనే, మా నాన్నగారి దగ్గర నుంచి మా తమ్ముడి దగ్గర నుంచి మా అందరూ మొత్తం సర్వశక్తులు ఓడి కృష్ణప్రసాద్ గారిని గెలిపించాం.
మీరు మైలవరంలోనే పోటీ చేసి మైలవరంలో నుండి మైలవరం రాజకీయం ఎత్తుక్కుంటున్నారా, లేకపోతే మైలవరం పెడన రెండు కావాలా, లేకపోతే పోయినసారి పోటీ చేసిన పెనమలూరులో మాది కూడా కబ్జా చేసి 3 నియోజకవర్గాలు కంట్రోల్ పెట్టుకుంటారా?
ప్రస్తుతం అంటే మైలవరం నియోజకవర్గం నుంచే 29 ఎన్నికల్లో పోటీ చేయబోతా ఉన్నాను.
సో కృష్ణప్రసాద్ మీ ప్రత్యర్థి,
ఉండాలని కోరుకుంటా ఉన్నా, దయచేసి మీరు కూడా చెప్పాలా.
దేవినేని ఉమ కావాలా, కృష్ణప్రసాద్ కావాలా, ఎవరు కావాలి మీ ప్రత్యర్థి?
అంటే కృష్ణప్రసాద్ పాప ప్రస్తుతం ఉన్నాడు కదా, ఆయన ఉండాలని.